హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఇవి bhogi రోజు నేను మా ఇంటి ముందు వేసినటువంటి ముగ్గులండి. ఇవే ముగ్గులు కుండ లేకుండా sankranthi కి కూడా మీరు వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ ముగ్గులన్నీ కూడా నేను నా ఛానల్లో ఆల్రెడీ ముందే పోస్ట్ చేశానండి. కాకపోతే మీకు పేపర్ మీద వేసి చూపించాను కాబట్టి కలర్స్తో ఫిల్ చేస్తే ఎలా ఉంటాయో మీరు తెలుసుకుంటారని చెప్పేసి నేను వేసిన ముగ్గుల్ని మళ్ళీ వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే నచ్చితే మీ ఇంటి ముందు కూడా మళ్ళీ ఈ ముగ్గులు మీరు వేసుకుంటారని చెప్పేసి చూపిస్తున్నాను. మీకు కనుక ఈ ముగ్గులు నచ్చితే నా ఛానల్లోకి వెళ్ళి ఏ ముగ్గు అయితే నచ్చిందో దాన్ని ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ రేపు sankranthi రోజు వేసుకోవచ్చు. ఈ ముగ్గు అయితే నేను అమ్మాయిని ఒక ముగ్గులోంచి తీసుకొచ్చాను, హరిదాసుని ఒక ముగ్గులోంచి తీసుకొచ్చాను, గంగిరెద్దుని వేరే ముగ్గులోంచి తీసుకొచ్చాను. ఇలా అన్నిటికి కూడా జత చేర్చి చేశాను ముగ్గు. ఇంకా నేను ఇంకోటి ఏంటంటే ఇక్కడ ముగ్గులు వేయగానే వీడియో తీయలేదండి. నేను స్నానం చేసి వచ్చి గొబ్బెమ్మలు పెట్టుకుంటూ వీడియో తీద్దామని చెప్పేసి స్నానానికి వెళ్ళొచ్చేసరికి అప్పటికే వెహికల్స్ అన్ని తొక్కుకుంటూ వెళ్ళాయి. కింద ముగ్గులన్నీ కూడా డిస్టర్బ్ అయ్యాయి. ప్లాట్ఫామ్ మీద ఒక్కటే కొంచెం కదలకుండా ఉందనమాట. కానీ అండి భలే బాధేసిందండి. కనీసం ముగ్గులు వేసినందుకు ఫోటోలు తీసుకున్న దాకా కూడా ముగ్గు లేకపోయేసరికల్లా చాలా బాధేసిందండి. అసలు ఒక్క ఫోటో కూడా తీసుకోలేదండి. ఇది అన్ని డిస్టర్బ్ అయిన తర్వాత తీయాల్సి వచ్చింది వీడియో. అంతే కదండి, ముగ్గులైతే ఎంతసేపు ఉండవు రోడ్డు మీద, నాకు కూడా తెలుసు. కానీ ఎప్పుడూ కొంచెం ఫోటోలు వీడియోలు తీసుకున్న దాకన్నా ఉండేది. కానీ ఈసారి చెల్లా చెదురు అయిపోయాయండి. వెహికల్స్ అన్ని, ట్రాక్టర్స్, వెహికల్స్, బైక్స్ అన్నీ కూడా వెళ్ళిపోయాయి. చాలా డిస్టర్బ్ అయ్యాయి ముగ్గు. కనీసం మీకు చూపించడానికి కూడా నాకు చూపించబుద్ధి కాలేదు. కానీ జస్ట్ ముగ్గు ఒక ఐడియా అనేది ఉంటుందని నేను వీడియో తీసానండి. చూస్తున్నారుగా, నేను ముగ్గు వీడియో తీద్దామని వెళ్ళేలోపే ఆల్రెడీ వెహికల్ వెళ్ళిపోయిందండి. సైడు ఇంకో వెహికల్ ఉండేసరికల్లా ముగ్గు మీద నుంచే వెళ్ళాల్సి వచ్చింది. అతను కూడా చాలా బాధపడ్డాడు ముగ్గు మీద నుంచి వెళ్ళటానికి. మొత్తానికైతే ముగ్గుని కనీసం వీడియో తీయక తలకే అప్పచ్చలు అయిపోయాయండి ముగ్గులన్నీ కూడా. చూస్తున్నారు కదా, ముగ్గు వేయటం వరకేనండి మన ఆడవాళ్ళ పని. అది దాన్ని కాపాడుకోవటం మన ఆడవాళ్ళ చేతిలో లేదండి. ఎందుకంటే కంపల్సరిగా ఈ sankranthi కి రోడ్డు మీదకే వెళ్తాయి ముగ్గులన్నీ కూడా. అవి ఎవ్వరు కూడా ఆపలేరు. అలాగే అవి తొక్కకుండా వెళ్ళటాన్ని కూడా ఎవరు ఆపలేరు. కాబట్టి ముగ్గులు వెయ్యగానే నాలాగా మీరు లేట్ చేయకుండా వెంటనే ముందు ఫోటో తీసుకోండి. నేనేంటంటే ముగ్గుతో పాటు నేను కూడా దిగాలని చెప్పేసి స్నానం చేసి బయటకు వచ్చేసరికల్లా ఇలా అయిపోయిందండి. కానీ బాగా బుద్ధి వచ్చింది. ముగ్గు అయితే ముందు మనం ఉన్నా లేకపోయినా ముగ్గునైతే వీడియో తీయాలని. ఈ ముగ్గులు మీకు నచ్చాయండి. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఏ ముగ్గు బాగుందో కామెంట్ చేయండి. ఇవి bhogi ముగ్గులు కదా, మళ్ళీ రేపు sankranthi ముగ్గులతో కలుస్తాను. Thank you అండి. Thank you for watching.